రోజు మన కబడ్డీపాలెంకి చెందిన మైరాల నళిని అనే అమ్మాయి హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. దీనికి ప్రాథమిక కారణం ఏమంటే, అమ్మాయి శ్రీనివాస్ అనే అతన్ని ఒక అతన్ని ప్రేమించింది. సుమారు పది సంవత్సరాలుగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉన్నారు. అతను ప్రేమించేటప్పుడు నేను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అతను ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోను, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పేసి చెప్పడంతో ఆ అమ్మాయి మనస్తాపం చెంది రాత్రి పడుకుంటానికని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి తెల్లారి గట్ట హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి చనిపోతూ తను ఏం జరిగింది, మొత్తం స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది అనేది కూడా ఒక లెటర్ రూపంలో, సూసైడ్ లెటర్ రూపంలో రాయడం జరిగింది. ఆ సూసైడ్ లెటర్ను కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఫర్దర్గా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే దీనికి కారణమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
క్యాస్ట్ బై ఏది సార్ అబ్బాయి క్యాస్ట్?
అతను వచ్చేసి అతని ఇంటి పేరు వచ్చేసి సింగోతు శ్రీనివాసులు అని చెప్తా ఉన్నారు. సింగోతు శ్రీనివాసులు అంటే క్యాస్ట్ బై మేబీ పల్లికారులు అయ్యి ఉండొచ్చండి, అది బీసీ కమ్యూనిటీ అయి ఉంటుంది. ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Okay, thank you.
ఆ ఇంటి పేరు ఏం పేరు?
సింగోతు శ్రీనివాస్
సింగోలు శ్రీనివాస్ అనే కుర్రోడు ప్రేమించాడంట. పది సంవత్సరాల నుంచి జరుగుతుందంట, మాకు తెలీదు. నిన్నేదో వాళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఘర్షణ జరిగినట్టుగా అందులో లెటర్లో రాసిచ్చింది. అది వచ్చి నేను టిఫిన్ తెచ్చిచ్చాను, తిన్నది. సా తెల్లవారుజామున మాత్రం అందరికి పోస్టులు పెట్టింది. తీరా ఉదయాన్నే లేదు, మేము తలుపు తడుతున్నా కానీ తలుపు తీయలేదు. మా వాడు వచ్చి గడపారతో పగలగొట్టి లోపల అది తీసి చూస్తే అమ్మాయి లేదో దూలానికి చీర వేసుకొని వేలాడుతూ ఉందయ్యా. ఇది.
చేసుకుంటుంది. ఈ క్రమంలో పది పన్నెండు సంవత్సరాల క్రితం సింగోతు శ్రీనివాస్ అనే వ్యక్తికి ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయ్యాడు. ఆ ఇన్స్టాగ్రామ్ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు. పెళ్లి చేసుకోలేదు. నువ్వు లేకపోతే నేను లేనని చెప్పి చాలా కాలం మాటలు చెప్పాడు. తర్వాత ఈ అమ్మాయి మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుందామంటే నీ క్యాస్ట్ వేరు నా క్యాస్ట్ వేరు అని కుల వివక్ష పాటించాడు. అంటే ప్రేమించడానికి లేని కులం పెళ్లి పెళ్లి చేసుకోవడానిలో చూపించాడు. అంతటి ఈ అమ్మాయి చాలా కాలం బాధపడింది. అతని చుట్టూ తిరిగినా కానీ అతను పట్టించుకోకపోతే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మేము మాలేసుకుని ఉన్నాం మా ఇంట్లో, మీరు మా ఇంట్లోకి రాకూడదని చెప్పి ఈ అమ్మాయిని ఇంట్లో రానియకుండా అవమానించారు, బెదిరించారు. అంతటా ఈమె బలవన్ మరణం ఈరోజు సూసైడ్ లెటర్ రాసి ఈరోజు ఒంగోలు కొవ్వాడపాలెం వాళ్ళ ఇంట్లో ఈరోజు ఉదయం ఆత్మహత్య చేసుకుంది. ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి అమ్మాయి ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడు. టిఫిన్ ఇవ్వడానికి తలుపు తెరిస్తే లేకపోతే పెద్ద పెద్ద గారకు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తలుపు పగలగొట్టి ఆ అమ్మాయి శవాన్ని కింద దించారు. ఆ శవం అమ్మాయి శవం పక్కన బెడ్రూమ్లో సూసైడ్ లెటర్ పెన్ ఉన్నాయి. మనకి సూసైడ్ లెటర్ని బట్టి అర్థమవుతుంది అంటే ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు. ఒక ఎస్సీ కులానికి చెందిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి పెళ్లి చేసుకోకుండా కులం వేరని మతం వేరని బెదిరించి అవమానించడంతో అతనితో పాటు సింగోతి శ్రీనివాస్తో పాటు బీసీ కులానికి చెందిన వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అవమానించడంతో బెదిరించడంతో ఈరోజు ఆత్మహత్య చేసుకుంది, బలవన్మరణం చెందింది. కాబట్టి ఇట్లా ఈ దళిత యువతి బలవన్మరణానికి కారకులైన సింగోతి శ్రీనివాస్తో పాటు అతని కుటుంబ సభ్యులను కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీళ్ళు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్?
వీళ్ళు నలుగురు కుటుంబ సభ్యులు, ముగ్గురు నలుగురు అక్క చెల్లెళ్ళేను, ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ అమ్మాయి ఎండకు చేసింది, చదువు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంది.